అండి, welcome to Manvik vlogs. Last time నేను వీడియోలో మేము ఏ టెంపుల్కి అయితే వెళ్ళామో అది నేమ్ అయితే చెప్తానైతే చెప్పాను కదా. టెంపుల్ని అయితే శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం అని కూడా అంటారు. దీనికి ఇంకో పేరు కూడా ఉందన్నమాట, కోదండరామ ఆలయం అని కూడా పిలుస్తారు. టూ నేమ్స్ అయితే ఉన్నాయి. చాలా మంది ప్రీ వెడ్డింగ్ షూట్కి అయితే ఇక్కడికైతే వచ్చారనమాట. చూడండి జనాలు ఎలా ఉన్నారో. ఇప్పుడు అక్కడ నుంచి మేము స్ట్రైట్కి వస్తే గోపురంలోకి అయితే వచ్చేసాము. temple ఎంట్రన్స్ ఇది. ఇందాకైతే మనం బయట చూసాము, ఇది లోపలన్నమాట. లోపల కూడా బాగానే మంది జనాలు అయితే ఉన్నారు. temple అయితే చాలా బాగుందండి, పురాతనమైనదన్నమాట. మొత్తం కట్టడాలు మొత్తం పురాతనమైనవే, ఎప్పుడో కట్టినవే అవన్నీ. నార్మల్గా మనం వేరే టెంపుల్స్కి వెళ్తే మాత్రం కింద బండలు అయితే చాలా కాలుతూ ఉంటాయి ఇప్పుడు కట్టిన టెంపుల్స్కి అయితే. ఈ టెంపుల్కి అయితే ఇంత ఎండలో కూడా కింద అంత కాలడం లేదు, అంత బాగుందన్నమాట. కింద ఏదో రాళ్ళతో కట్టేశారు. ఎంతోమంది వస్తూ చాలామంది ఇక్కడ ముడుపులు అయితే కట్టేసి వచ్చారనమాట. అందులో టెంకాయ సంథింగ్ ఏమేమో ఉన్నాయి. temple అయితే హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. ఈ temple అయితే మన తెలంగాణలో రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో ఉందన్నమాట. temple యొక్క ప్రాముఖ్యత ఏంటంటే హనుమంతుడిని కలవటానికి ముందు రామాయణంలో రాముడు చేసిన ప్రయాణంలో ఇది ఒక భాగమని నమ్ముతారనమాట. చెక్కిన శిల్పి ఎవరో కానీ చాలా గొప్పవారండి, ఎంత బాగా చెక్కారో అసలు. వెళ్ళేటప్పటికి ఫ్రంట్ గేట్ అయితే మూసుందనమాట. ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో దానికి సపరేట్గా దారి అయితే ఉంది లోపలికి వెళ్ళడానికి. సైడ్స్కి లైన్ అయితే కట్టారు లోపలికి వెళ్ళడానికి. అక్కడి నుంచి లోపలికి వెళ్తున్న కొద్దీ చీకటిగా ఉంటుందన్నమాట. మొత్తం రాళ్ళతో ఉన్నది కదా. ఒక లైట్ ఉన్నా కూడా అసలు లైట్ ఉన్నట్టు లేదు, జర మబ్బు మబ్బుగానే ఉందన్నమాట. temple అయితే చాలా బాగుంది. ఏదో గుహలోకి వెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు లోపల దర్శనానికి వెళ్తుంటే. అయితే రాములవారి temple అన్నమాట. ఇప్పుడు హనుమంతుడు, శివుడు, నవగ్రహాలు, గణేశుడు ఇవే ఉండడం చూశాను టెంపుల్స్ అయితే. రాముల వారిది ఎక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం రాముల వారి temple అయితే. చాలా బాగుంది. అది కూడా పురాతనమైనది అనమాట. అప్పుడు ఎలా కట్టారు ఏంటి అన్నది మొత్తం ఇక్కడైతే చూశాను నేను. ఇంత మంచి కట్టడాలు కూడా ఉన్నాయా అన్నసి అయితే నాకు అనిపించింది. ఇంకా దీనికంటే గొప్పగా కూడా ఉండొచ్చు, బట్ నేను చూసింది అయితే ఇది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ గోడ పైన అయితే మనకి హనుమాన్ చాలీసా కూడా రాసి పెట్టి అయితే పెట్టారనమాట. కుందాం అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి చదువుకోవచ్చు మంచిగా చెట్టు కింద కూర్చొని. ఇదిగోండి ఇక్కడ మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చాలామంది ఫొటోస్ అవి ఇవి దిగడానికి కూడా ఇక్కడికే వచ్చారు. అంత బాగుందన్నమాట ప్లేస్ అయితే. ఇంకా మేము బయటికి వచ్చేసిన తర్వాత అయితే రాముడిది అయితే సాంగ్ పాడారండి వీళ్ళు. మీరు కూడా వినేసేయండి, భలే పాడారనమాట ఓన్గా.
పాడు, మంచి పాడు.
షార్ట్ వీడియో కాడియాగా.